దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai Gold House and Pawn Brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai Gold House and Pawn Brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఈ రోజు దర్శిలోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య మరియు రాష్ట్ర సాఫ్ చైర్మన్ రవినాయుడు జన్మదిన వేడుకలను తెలుగు తమ్ముళ్లు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి నారపుశెట్టి పిచ్చయ్యను శాల్వతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, దర్శి టౌన్ టీడీపీ అధ్యక్షులు చిన్న, నీటి సంఘం అధ్యక్షులు వెలుగొండారెడ్డి, క్లస్టర్ నారపుశెట్టి మధు, మాజీ ఎంపీపీ పణిదపు వెంకట్రామయ్య, పసుపుకల్లు గ్రామ పార్టీ అధ్యక్షులు సుబ్బారెడ్డి, తెలుగు యువత గుర్రం బాలకృష్ణ, కల్లూరి సుబ్బు, వెంకటనారాయణ, నాగం సుబ్బారావు మరియు వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ బర్త్డే మంగారు.
రేపు చేసుకోవాలని తీయాలి చేస్తే.
చైర్మన్లు అందరూ కిరీటం పురీటం ఒకటి చేపించి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చైర్మన్ బిటి రవినాయుడు గారికి, అలాగే దర్శి మున్సిపల్ చైర్మన్ శ్రీ నారపుశెట్టి పిచ్చయ్య గారి జన్మదినం సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ ఆఫీస్లో కేక్ కట్ చేసి వీరిద్దరికీ శుభాకాంక్షలు తెలియపరచడం జరుగుతుంది. వీరు మరెన్నో ఉన్నత పదవుల్లో ఉండాలని కోరుకుంటూ మా నియోజకవర్గ తరఫున మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.